కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక దళితులను చిన్నచూపు చూస్తూ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తుందని డీసీసీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆరోపించారు. రాజ్యాంగాన్ని మనం అందరం కలిసి పరిరక్షించుకోకపోతే మన హక్కులు కూడా కేంద్ర ప్రభుత్వం హరించుకుపోతుందన్నారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశంలోని ప్రతి పౌరుడు తమ హక్కులు కాపాడుకోవడం కోసం పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఏఐసీసీ పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 13వ వార్డులో నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 గ్యాస్ సిలిండర్, రైతులకు 2 లక్షల రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండకుండా, ప్రజల సమస్యలు పరిష్కరించకుండా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని విమర్శించారు. ఇప్పటికైనా ఆయన బయటకు వచ్చి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చాలని, పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
గజ్వేల్ పట్టణంలో 13వ వార్డులో మన ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొని 13వ వార్డులో ఇంటింటికి తిరిగి అదేవిధంగా ఇక్కడికి వచ్చి ప్రతిజ్ఞ చేసుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భారతదేశం ఏ విధంగా ఉండాలనో నడుచుకుంటూ పోతుంది. కానీ ఈ 10 సంవత్సరాల నుంచి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అక్కడ బీజేపీ ప్రభుత్వం కానీ రాజ్యాంగానికి తూట్లు పడిచే విధంగా వాళ్ళు అనుకున్నదే సాధించాలన్న ఆలోచనతో రేపు రాబోయే కాలంలో ఈ రిజర్వేషన్స్ అన్నీ తీసేయాలన్న ఆలోచనతో ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. అందుకోసమే ఈ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉందనే ఆలోచనతో అందరినీ కలుపుతూ మరి అందరం సమానంగా ఉండాలి, సమానత్వంతో బతకాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే దాంట్లో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమం.